నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి ఎవరు రాబోతున్నారు? జాతీయ రాజకీయాల్లో జరగబోయేటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైన కూడా ప్రభావం చూపిస్తాయా? ఈ అంశాలపైన ఆసక్తికరమైనటువంటి సర్వేలు జాతీయ మీడియా చేస్తున్నటువంటి పరిస్థితి. టైమ్స్ now ఒక సర్వే రిలీజ్ చేసింది, ఇప్పుడు ఇండియా టుడే మరొక సర్వే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఇండియా టుడే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికలకి సంబంధించి ఏ రాష్ట్రంలో ఏ పార్టీ పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది, ప్రధానంగా బీజేపీ ఎన్డీఏ కూటమి, అలానే ఐఎన్డీఐఏ కూటమి, కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే ఐఎన్డీఐఏ కూటమి ఎటువంటి పర్ఫార్మెన్స్ చేయబోతున్నాయి, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు అధికారాన్ని చేజిక్కించుకోబోతారు అనేటువంటి అంశంపైన ఆసక్తికరమైనటువంటి survey mood of the nation పేరుతో ఇండియా టుడే నిర్వహిస్తుంది. ఆ సర్వేకి సంబంధించినటువంటి సమాచారం రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, అలానే ఎన్ని సీట్లతో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది, ముఖ్యంగా లోక్సభ స్థానాల పరిధిలో జరగబోయేటువంటి ఫలితాలు, దాని దాని పర్యవసానాలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపైన కూడా చూపిస్తాయా లేదా అనేటువంటి అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
Mood of the nation India Today release చేసినటువంటి సర్వే ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి ఎన్నికలకి సంబంధించి ప్రధానంగా T D P set to win forty five percent votes, అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు శాతం తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్ షేర్ దక్కేటువంటి అవకాశం ఉంది. అంటే నలభై ఐదు శాతం అనేది గత ఎన్నికల్లో చూస్తే వైఎస్ఆర్సీపీ గత ఎన్నికల్లో దాదాపు నలభై తొమ్మిది పాయింట్ సంథింగ్ శాతం, అంటే దాదాపు యాభై శాతం దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, తెలుగుదేశం పార్టీ కూటమి కనుక నలభై ఐదు శాతం ఓట్ షేర్ దక్కించుకుంటే వైఎస్ఆర్సీపీ ఎన్ని ఓట్లు దక్కించుకునే, ఎంత ఓట్ షేర్ దక్కించుకునేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ అదే కనుక కలిసి వస్తే తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీని మట్టి కరిపిస్తుందా, లేదా మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభంజనం రాష్ట్రాన్ని తాకేటువంటి అవకాశం ఉందా? దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇండియా టుడే రిలీజ్ చేసింది. వైఎస్ఆర్సీపీ ఓట్ షేర్ ఈసారి ఫార్టీ వన్ పర్సెంట్కి నలభై ఒక్క శాతానికి తగ్గిపోయేటువంటి అవకాశం ఉందనేది ఇండియా టుడే సర్వే చెబుతున్నటువంటి మాట. ఒకవేళ ఇటువంటి పరిస్థితి ఎదురైతే, అంటే ఆల్రెడీ Janasena తెలుగుదేశం ఒక కూటమిగా బరిలో దిగుతున్నటువంటి పరిస్థితి, వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోరు చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు నుంచి చూస్తే బీజేపీ కూడా Janasena టీడీపీ కూటమితో కలిసేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో నలభై ఐదు శాతం ఓట్ షేరు, నలభై ఒక్క శాతం ఓట్ షేర్, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి రీతిలో లోక్సభ స్థానాల విషయంలో ఇండియా టుడే ఒక ఆసక్తికరమైనటువంటి ఫిగర్ని చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏ పార్టీ ముందంజలో ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పేటువంటి ఫిగర్ అది. ఆ అంశాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది chandrababu నాయుడు ఆధ్వర్యంలోని టీడీపీ పదిహేడు సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలవబోతుంది అనేటువంటిది ఈ సమాచారం. ఈ సర్వేలో, అంటే మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే నిర్వహించినటువంటి సర్వేలో పదిహేడు సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలవడం ద్వారా విజయడంకా మోగించబోతోంది ఆంధ్రప్రదేశ్లో మరొకసారి తెలుగుదేశం పార్టీ అనేటువంటి సంకేతాలని ఇక్కడ ఇస్తున్నారు. అలానే సీట్ల విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతోంది, ఈ అంచనాలు కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అలానే రాష్ట్ర రాజకీయాలకి సంబంధించినటువంటి అనేక కీలక అంశాలు ఇందులో ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రంగంలోకి వచ్చిన తర్వాత వైఎస్ షర్మిల రూపంలో ఇక్కడ బలోపేతం అవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిణామాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇది కంపారిటివ్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్ పరిస్థితి ఏంటి, అలానే రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేటువంటి అంశాన్ని India Today mood of the nation విశ్లేషించేటువంటి ప్రయత్నం చేసింది. ఇక్కడ ఎన్డీఏ కూటమి అంటే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విడిగా బరిలోకి దిగినటువంటి పరిస్థితి, ఏ పార్టీకి ఆ పార్టీ వేరువేరుగా పోటీ చేసినటువంటి పరిస్థితి. సో బీజేపీ కేవలం ఒక్క శాతానికి మాత్రమే అక్కడ పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూస్తే ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో అంటే అలానే ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ విడిగా బీజేపీ పర్ఫార్మెన్స్ని కనుక క్యాలిక్యులేట్ చేస్తే వన్ పర్సెంట్ పెరిగేటువంటి ఛాన్సెస్, అంటే టూ పర్సెంట్ పెరగబోతుంది, వన్ పర్సెంట్ హైక్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్స్లో చూస్తే. అలానే కాంగ్రెస్ పరిస్థితి ఐఎన్డీఐఏ కూటమిలో కూడా గత ఎన్నికల్లో ఎవరో కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ కేవలం ఒక్క శాతానికే పరిమితమైంది. ఈసారి మూడు శాతం అంటే బీజేపీ కంటే కూడా రెండు శాతం అదనంగా, ఇక్కడ ఒక శాతం అదనంగా పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ చూపించే ఛాన్సెస్ ఉన్నాయి. Because of Sharmila కావచ్చు, షర్మిల ఎంట్రీ తర్వాత మారినటువంటి పరిణామాలు కావచ్చు అనేది మూడ్ ఆఫ్ the nation వేస్తున్నటువంటి అంచనా. ఇక రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నలభై తొమ్మిది శాతం ఓట్ షేర్ దక్కించుకోవడం ద్వారా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు గవర్నమెంట్ను ఫామ్ చేసింది. One fifty one clean sweep తుఫాన్ లాంటి మెజారిటీతో ఆ రోజు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే కనుక ఫార్టీ వన్ పర్సెంట్కి పడిపోతుంది. అంటే దాదాపు ఎనిమిది శాతం లాస్ కనిపిస్తుంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఓట్ షేర్లో. కాబట్టి ఇది ఒక భారీ దెబ్బగా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయనేది ఇక్కడ చెబుతున్నటువంటి సారాంశం. ఇక తెలుగుదేశం పరిస్థితి చూద్దాం. ఇక్కడ తెలుగుదేశం Janasena ని కలగలిపి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ నలభై ఐదు శాతానికి నలభై శాతానికి ఓట్ షేర్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఈసారి నలభై ఐదు శాతానికి ఐదు శాతం ఇంప్రూవ్ కావడం ద్వారా ఐదు శాతం పెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇతరులకు సంబంధించి ఈక్వల్ పొజిషన్లోనే ఉంది. గతంలోనూ తొమ్మిది శాతం ఉంది, ఇప్పుడు తొమ్మిది శాతం ఉంది. కాబట్టి ఈ పర్ఫార్మెన్స్తో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో ఈ పర్ఫార్మెన్స్ ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి నంబర్ని దక్కించుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, దీనికి సంబంధించి mood of the nation survey ఎటువంటి అంచనాలని ప్రజల ముందుకు తీసుకొచ్చిందో కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పరిస్థితి ఇది, రెండు చోట్ల కూడా జీరో జీరో. ఈసారి ప్రొజెక్షన్స్లో కూడా కాంగ్రెస్ అండ్ బీజేపీకి సంబంధించి జీరోలే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక టెక్స్ట్ మిస్టేక్, ఒక రకంగా ఇరవై రెండు సీట్లు వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో గెలిచినటువంటి పరిస్థితి. ఈసారి అది ఎనిమిదికి పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు లాస్, బిగ్ లాస్ అనేటువంటి అభిప్రాయం చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఎనిమిది సీట్లు అంటే రెండు ఇరవై రెండు నుంచి ఎనిమిది సీట్లకు పడిపోవడం అంటే పద్నాలుగు సీట్లు లాస్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. అలానే తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. మూడు స్థానాలకి పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈసారి పదిహేడు స్థానాలను గెలవచ్చు అనేది ఇండియా టుడే చెబుతున్నటువంటి మాట. అంటే దాదాపు ఇక్కడ కూడా ప్లస్ పద్నాలుగు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మైనస్ పద్నాలుగు అయితే ఇక్కడ ప్లస్ పద్నాలుగు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో mood of the nation report ప్రకారం చూస్తే ఈ పర్ఫార్మెన్స్ని బట్టి లోక్సభ స్థానంలో జరగబోయేటువంటి పరిణామ క్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో స్థానికంగా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో దీని ప్రభావం, దీని ఇంపాక్ట్ కనబడితే తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం Janasena కూటమి, బీజేపీ కూడా జాయిన్ అయితే బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేది mood of the nation survey చెబుతున్నటువంటి మాట. ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బైకి పైగా సీట్లు గెలుస్తామని ఎన్డీఏ ప్రకటనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో, బీజేపీ ప్రకటనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఇండివిజువల్గా మూడు వందల డెబ్బై సీట్లు గెలవడం, అలానే ఎన్డీఏ కూటమిగా నాలుగు వందల సీట్లు దక్కించుకోవడం అనేది లక్ష్యంగా ఉన్నప్పుడు ఎన్డీఏలోకి ఎవరెవరు రాబోతున్నారు? రెండు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత ఆల్రెడీ బీజేపీ పెద్దలను కలిశారు. అలానే Pawan Kalyan కలవబోతున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్తున్నారు. దీంతో ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంభవించబోతున్నాయి. ఈ సర్వే రిపోర్టు ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక రిజల్ట్ ఈ విధంగా ఉండొచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వేస్తున్నటువంటి రాజకీయ ఎత్తుల తర్వాత పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు, ఓటర్ తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది అనుక్షణం ఆసక్తికరంగా మారుతున్నటువంటి సన్నివేశం. మూడ్ ఆఫ్ the nation చెప్పిన అంచనాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావచ్చు. కానీ మారబోయేటువంటి పరిణామాలు ఈ అంశాలను ఏ విధంగా ప్రభావితం చేస్తాయనేది కూడా ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశం.